కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
A few moments later.
వెళ్ళేటప్పుడు గద్దె రమ్మని పిలిచాడు.
ఆ,
పిలిచి లోకేష్ పాదయాత్ర అని పిలిచాడు.
ఆ,
పిలిచి రెండు వేలు ఇస్తానని వెళ్ళా.
ఆ. అవును, ఎంత ఇచ్చారు మరి?
చేతిలో ఐదు వందలు పెట్టాడు.
ఉమ్.
చేతిలో ఐదు వందలు పెట్టేసి చర్చికి వెళ్తున్నా.
నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అప్పుడు? చర్చికి వెళ్ళామండి, గద్దె రామ్మోహన్ రావు.
గద్దె రమ్మని పిలిచాడు.
ఆ, ఆ.
పిలిచి దారిలో వెళ్తున్నాను, పాదయాత్ర అయిపోయింది.
ఎవరిది?
లోకేష్ ఆయన చేతిలో పెట్టాడు.
ఆ, ఆ.
గద్దె రమ్మంటే అవి రెండు వేలు
ఎంత ఇస్తా అన్నారు? ఇవ్వలా?
ఇవ్వలా. హ్యాండిక్యాప్ నేను, నన్ను కూడా మోసం చేశారు.
ఆ,
వృద్ధాప్యంగా ఆ పార్టీకి వెళ్ళను.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
A few moments later.
వెళ్ళేటప్పుడు గద్దె రమ్మని పిలిచాడు.
ఆ,
పిలిచి లోకేష్ పాదయాత్ర అని పిలిచాడు.
ఆ,
పిలిచి రెండు వేలు ఇస్తానని వెళ్ళా.
ఆ. అవును, ఎంత ఇచ్చారు మరి?
చేతిలో ఐదు వందలు పెట్టాడు.
ఉమ్.
చేతిలో ఐదు వందలు పెట్టేసి చర్చికి వెళ్తున్నా.
నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అప్పుడు? చర్చికి వెళ్ళామండి, గద్దె రామ్మోహన్ రావు.
గద్దె రమ్మని పిలిచాడు.
ఆ, ఆ.
పిలిచి దారిలో వెళ్తున్నాను, పాదయాత్ర అయిపోయింది.
ఎవరిది?
లోకేష్ ఆయన చేతిలో పెట్టాడు.
ఆ, ఆ.
గద్దె రమ్మంటే అవి రెండు వేలు
ఎంత ఇస్తా అన్నారు? ఇవ్వలా?
ఇవ్వలా. హ్యాండిక్యాప్ నేను, నన్ను కూడా మోసం చేశారు.
ఆ.
వృద్ధాప్యంగా ఆ పార్టీకి వెళ్ళను.